భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయము మోక్ష సన్యాస యోగము. అర్జునుడు పలికెను, ఓ మహాబాహువున్న కృష్ణ, కేసి దైత్య, సన్యాసం యొక్క నిజమైన అర్థాన్ని, త్యాగం యొక్క నిజమైన అర్థాన్ని దయచేసి నాకు తెలియజేయుము. భగవంతుడు పలికెను, కోరికల నుండి ఉద్భవించిన కర్మలను త్యజించడమును జ్ఞానులు సన్యాసం అని తెలుసుకుంటారు. సమస్త కర్మ ఫలాలను త్యజించడమును నిపుణులు త్యాగం అని అంటారు. కొందరు పండితులు సమస్త కర్మలను దోషయుక్తమైనవిగా భావించి త్యజించాలని అంటారు. మరికొందరు యజ్ఞం, దానం, తపస్సు వంటి కర్మలను త్యజించకూడదని అంటారు. ఓ భరత వంశశ్రేష్ఠుడా, త్యాగం గురించి నా అభిప్రాయాన్ని ఇప్పుడు వినుము. త్యాగం మూడు రకాలుగా వర్ణించబడింది. యజ్ఞం, దానం, తపస్సు వంటి కర్మలను ఎన్నటికీ త్యజించకూడదు. వాటిని చేయాలి. ఎందుకంటే యజ్ఞం, దానం, తపస్సు తెలివైన వారిని శుద్ధి చేస్తాయి. అయితే ఈ కర్మలను కూడా ఆసక్తి లేకుండా, ఫలాపేక్ష లేకుండా చేయాలి. ఇదే నా అంతిమ, ఉత్తమ అభిప్రాయం. తన కర్తవ్యాన్ని త్యజించడము రజో గుణానికి చెందిన త్యాగం. శారీరక శ్రమ భయంతో కష్టంగా భావించి కర్మలను త్యజించే వ్యక్తి రజో గుణానికి చెందిన త్యాగం చేస్తాడు. అటువంటి త్యాగం నుండి ఎన్నటికీ మంచి ఫలితాలు లభించవు. భ్రమతో తమో గుణానికి లోనై కర్తవ్య కర్మలను త్యజించే వ్యక్తి యొక్క త్యాగం తమో గుణానికి చెందినది. ఓ అర్జున, ఏ కర్మ అయినా అది కర్తవ్యం అని భావించి ఆసక్తి లేకుండా, ఫలాపేక్ష లేకుండా చేసే త్యాగం సత్వగుణానికి చెందినది. ద్వేషించనివాడు, సుఖ దుఃఖాలకు అతీతుడైనవాడు, స్థిరమైనవాడు, సత్వగుణంలో ఉన్నవాడు, కర్మఫలాలను త్యజించినవాడు. నిజమైన సన్యాసి ఎన్నటికీ అన్ని కర్మలను త్యజించడు. ఎందుకంటే దేహాన్ని కలిగి ఉన్న వ్యక్తి అన్ని కర్మలను త్యజించలేడు. కాని కర్మ ఫలాలను త్యజించినవాడు నిజమైన త్యాగి. దేహాన్ని త్యజించిన తర్వాత మూడు రకాల కర్మఫలాలు ఉంటాయి: ఇష్టమైనవి, అశుభకరమైనవి మరియు మిశ్రమమైనవి. అవి కర్మ ఫలాలను త్యజించని వారికి ఉంటాయి. కాని సన్యాసులు అటువంటి ఫలాలను పొందరు. ఓ మహాబాహు ఉన్న అర్జున, సమస్త కర్మలకు ఐదు కారణాలు ఉన్నాయి. వాటిని సాంఖ్యశాస్త్రంలో వివరించబడింది. వాటిని ఇప్పుడు వినుము. అవి శరీరం, కర్త, అహంకారం, వివిధ ఇంద్రియాలు, వివిధ రకాల ప్రయత్నాలు మరియు చివరిది పరమాత్మ. శరీరం, వాక్కు, మనస్సుతో మనిషి ఏ కర్మ చేసినా అది ధర్మబద్ధమైనది అయినా అధర్మబద్ధమైనది అయినా ఈ ఐదు కారణాలచే జరుగుతుంది. కాబట్టి ఈ ఐదు కారణాలను చూడనివాడు మరియు తనను తాను మాత్రమే కర్తగా భావించువాడు అజ్ఞాని. అటువంటివాడు సరిగా చూడలేడు. ఎవరి మనస్సు అహంకారంచే ప్రభావితం కాకుండా అతని బుద్ధి దేనికి అంటుకోకుండా ఉంటుందో అతడు ఈ లోకంలో ఉన్నవారిని చంపినా లేదా ఏదైనా కర్మ చేసినా అతడు నిజంగా చంపడు మరియు బంధించబడడు.
జ్ఞానం, జ్ఞేయం మరియు జ్ఞాత ఇవి కర్మకు మూడు ప్రోత్సాహకాలు. ఇంద్రియాలు, కర్మ మరియు కర్త ఇవి కర్మకు మూడు అంశాలు. జ్ఞానం, కర్మ, కర్త ఈ మూడు గుణాల స్వభావాన్ని బట్టి మూడు రకాలుగా విభజించబడ్డాయి. వాటిని ఇప్పుడు వినుము. జ్ఞానం సత్వగుణం. సమస్త జీవులలో ఒకే దివ్య ఆత్మను, అవిభాజ్యమైన దానిని విభజించబడినట్లుగా చూసే జ్ఞానం. రజోగుణం వేర్వేరు శరీరాలలో వేర్వేరు ఆత్మలను వేర్వేరు రకాలుగా చూసే జ్ఞానం. తమోగుణం ఏకైక కార్యానికి అంకితమై కారణం లేకుండా అల్పమైన అహేతుకమైన జ్ఞానం. కర్మ సత్వగుణం ఆసక్తి లేకుండా, కోరికలు లేకుండా, ద్వేషం లేకుండా, ఫలాపేక్ష లేకుండా కర్తవ్యంగా చేసే కర్మ. రజోగుణం స్వలాభం కొరకు అహంకారంతో ఎక్కువ ప్రయత్నంతో చేసే కర్మ. తమోగుణం భ్రమతో పరిణామాలను పట్టించుకోకుండా హింసను కలిగిస్తూ సామర్థ్యం లేకుండా చేసే కర్మ. కర్త చేసేవాడు సత్వగుణం ఆసక్తి లేకుండా, అహంకారం లేకుండా, స్థిరంగా, ఉత్సాహంతో, విజయం అపజయాలలో సమానంగా ఉండే కర్త. రజోగుణం ఆసక్తి గలవాడు, కర్మఫలాలను కోరుకునేవాడు, లోభి, ఇతరులకు హాని చేసేవాడు, అశుభ్రంగా ఉండేవాడు, ఆనందం దుఃఖాలలో సమానంగా ఉండేవాడు. తమోగుణం స్థిరంగా లేనివాడు, అహంకారం గలవాడు, మొండివాడు, మోసగాడు, సోమరి, నిరాశకు గురైనవాడు, ఆలస్యం చేసేవాడు. బుద్ధి మరియు ధైర్యం. బుద్ధి మరియు ధైర్యం కూడా గుణాల ఆధారంగా మూడు రకాలుగా ఉంటాయి. బుద్ధి సత్వగుణం, ప్రవృత్తి చేయవలసినవి, నివృత్తి చేయకూడనివి, భయం నిర్భయత్వం, బంధం మోక్షం వీటిని సరిగా తెలిసిన బుద్ధి. రజోగుణం ధర్మం అధర్మం, కర్తవ్యం అకర్తవ్యాలను సరిగా తెలుసుకోలేని బుద్ధి. తమోగుణం చీకటిచే కప్పబడి అధర్మాన్ని ధర్మంగా, సమస్తాన్ని తప్పుగా భావించే బుద్ధి. ధైర్యం సత్వగుణం అచంచలమైన యోగ అభ్యాసంతో మనస్సు, ప్రాణం, ఇంద్రియాలను నియంత్రించే ధైర్యం. రజోగుణం ధర్మం, కామం, అర్థాలను ఆశించి ఫలాపేక్షతో ధైర్యంగా పనులు చేసే ధైర్యం. తమోగుణం నిద్ర, భయం, దుఃఖం, నిరాశ, మదాలను వదిలిపెట్టని ధైర్యం. సుఖం సుఖం కూడా మూడు రకాలుగా ఉంటుంది. ఇప్పుడు వాటిని వినుము. సత్వగుణం అభ్యాసం ద్వారా అలవాటు పడి చివరికి అన్ని దుఃఖాలను అంతం చేసే సుఖం. అది విషం వలె ప్రారంభమై అమృతం వలె అంతమవుతుంది. ఇది ఆత్మజ్ఞానం నుండి ఉద్భవించినది. రజోగుణం ఇంద్రియాలకు వాటి విషయాలకు మధ్య సంయోగం ద్వారా లభించే సుఖం. అది ప్రారంభంలో అమృతం వలె చివరికి విషం వలె ఉంటుంది. తమోగుణం ఆత్మను మోహింపజేసి ప్రారంభం నుండి అంతం వరకు భ్రమ నుండి ఉద్భవించిన నిద్ర, సోమరితనం, అజ్ఞానం నుండి వచ్చే సుఖం.
భూమిపై కాని, దేవతలలో కాని ఈ మూడు గుణాల నుండి విముక్తుడైన జీవి ఎవరూ లేరు. ఓ శత్రువులను దండించేవాడా! బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు ఈ వర్ణాల కర్మలు వాటి స్వభావాలకు అనుగుణంగా ఉంటాయి. బ్రాహ్మణుల కర్మలు శాంతి, ఆత్మ నిగ్రహం, తపస్సు, పవిత్రత, క్షమ, సరళత్వం, జ్ఞానం, విజ్ఞానం, భగవంతుని యందు విశ్వాసం. క్షత్రియుల కర్మలు వీరత్వం, తేజస్సు, ధైర్యం, దక్షత, యుద్ధంలో పారిపోకపోవడము, దానం, నాయకత్వం. వైశ్యుల కర్మలు కృషి, గో సంరక్షణ, వాణిజ్యం. శూద్రుల కర్మలు ఇతరులను సేవించుట. ప్రతి ఒక్కరూ తమ తమ సహజ కర్మలలో నిమగ్నమై పరిపూర్ణతను పొందగలరు. తమ కర్మలను చేయడం ద్వారా ఒక వ్యక్తి ఎలా పరిపూర్ణతను పొందుతాడో వినుము. సమస్త జీవులకు మూలమైన, సమస్తాన్ని వ్యాపించి ఉన్న దేవుడిని తన కర్మల ద్వారా పూజించుట ద్వారా ఒక వ్యక్తి పరిపూర్ణతను పొందుతాడు. తన స్వంత కర్మలను లోపాలతో కూడినవి అయినప్పటికీ ఇతరుల కర్మల కంటే మెరుగైనవిగా భావించి త్యజించకూడదు. ఎందుకంటే సమస్త ప్రయత్నాలు అగ్నిని ధూమం ఎలా ఆవహిస్తుందో అలాగే దోషాలతో ఆవరించబడి ఉంటాయి. ఎవరి మనస్సు దేనికి అంటుకోకుండా ఆత్మ నిగ్రహంతో కోరికలు లేకుండా ఉంటుందో అటువంటి వ్యక్తి సన్యాసం ద్వారా కర్మల నుండి విముక్తి పొంది పరమోన్నతమైన కర్మరహితమైన స్థితిని పొందుతాడు. ఓ కుంతిపుత్రుడా, అత్యున్నతమైన సంపూర్ణమైన జ్ఞాన స్థితిని ఎలా చేరుకోవాలో దానిని ఇప్పుడు నేను నీకు సంక్షిప్తంగా వివరిస్తాను. శుద్ధమైన బుద్ధి కలిగి, మనస్సును నియంత్రించి, ఇంద్రియ విషయాలను త్యజించి, శబ్దం మొదలైన వాటిని విడిచిపెట్టి, ద్వేషం, రాగం లేకుండా ఏకాంత ప్రదేశంలో నివసిస్తూ, తక్కువ తింటూ, శరీరం, వాక్కు, మనస్సును నియంత్రించి, ఎల్లప్పుడూ ధ్యానంలో స్థితుడై, వైరాగ్యాన్ని ఆశ్రయించి, అహంకారం, బలం, గర్వం, కామం, క్రోధం, మమకారం లేకుండా, స్వార్థం లేకుండా ప్రశాంతంగా ఉండేవాడు బ్రహ్మభూతాన్ని పొందుతాడు. బ్రహ్మభూతాన్ని పొందినవాడు ఎన్నటికీ దుఃఖించడు, దేనిని కోరడు. అతడు సమస్త జీవులలో నన్ను సమానంగా చూస్తాడు మరియు నా పట్ల పరమ భక్తిని పొందుతాడు. భక్తి ద్వారా ఒక వ్యక్తి నన్ను, నేను ఎవరు, ఎంత గొప్పవాడనో నిజంగా తెలుసుకుంటాడు. ఆ విధంగా నన్ను పూర్తిగా తెలుసుకున్న తర్వాత అతడు నా ధామంలోనికి ప్రవేశిస్తాడు. నా భక్తుడు, నా రక్షణలో ఉన్నవాడు, సమస్త కర్మలను చేస్తూ కూడా నా దయచే శాశ్వతమైన, నశించని ధామాన్ని పొందుతాడు. మనస్సుచే సమస్త కర్మలను నాకు అర్పించుము. నా యందే ధ్యానం చేయుము, నా పట్ల భక్తితో, స్థిరంగా, ఎల్లప్పుడూ నన్నే ఆశ్రయించుము.
నా యందు మనస్సును ఉంచడం ద్వారా నా దయచే అన్ని అడ్డంకులను దాటగలవు. కాని నీవు అహంకారంచే నా మాటలను వినకపోతే నీవు నశించిపోతావు. నీవు అహంకారంచే యుద్ధం చేయనని భావిస్తున్నావు. కాని ఈ సంకల్పం నిష్ఫలం. ఎందుకంటే నీ స్వభావం నిన్ను అలా చేయనివ్వదు. ఓ కుంతిపుత్రుడా, నీ స్వభావంచే పుట్టిన కర్మలచే బంధించబడి నీవు భ్రమతో చేయనని అనుకుంటున్న దానిని నీవు నిస్సహాయంగా చేస్తావు. ఓ అర్జున, పరమాత్మ సమస్త జీవుల హృదయాలలో నివసిస్తాడు. ఆయన యంత్రంపై బొమ్మలను ఎలా తిప్పుతాడో అలాగే సమస్త జీవులను తిప్పుతాడు. ఓ భరత వంశశ్రేష్ఠుడా, సమస్త విధాలుగా ఆయననే శరణు పొందుము. ఆయన దయచే నీవు పరమశాంతిని, నిత్య శాశ్వత ధామాన్ని పొందుతావు. ఈ విధంగా అత్యంత రహస్యమైన జ్ఞానాన్ని నేను నీకు వివరించాను. దీనిని పూర్తిగా ఆలోచించి నీకు నచ్చినట్లు చేయుము. నేను నీకు అత్యంత ప్రియుడవు కాబట్టి నా అత్యంత రహస్యమైన మాటను మళ్లీ వినుము. నన్ను స్మరించుము, నా భక్తుడవు కమ్ము, నన్ను పూజించుము మరియు నాకు నమస్కరించుము. అప్పుడు నీవు నిస్సందేహంగా నన్నే చేరుకుంటావు. ఇది నేను నీకు చేసిన వాగ్దానం, ఎందుకంటే నీవు నాకు అత్యంత ప్రియుడవు. సమస్త ధర్మాలను త్యజించి నన్నే శరణు పొందుము. నేను నిన్ను సమస్త పాపాల నుండి విముక్తుడిని చేస్తాను. భయపడకుము. నీవు ఎన్నడూ తపస్సు చేయని వారికి, భక్తి లేని వారికి, వినని వారికి మరియు నాకు అసూయపడే వారికి ఈ రహస్య జ్ఞానాన్ని చెప్పకూడదు. ఎవరైతే ఈ పరమ రహస్యాన్ని నా భక్తులకు బోధిస్తారో వారు నిస్సందేహంగా నాకు అత్యంత ప్రియులు అవుతారు. మరియు మనుష్యులలో అతని కంటే నాకు ప్రియమైనవాడు మరొకడు ఉండడు. మరియు ఈ పవిత్ర సంభాషణను అధ్యయనం చేసేవాడు తన జ్ఞాన యజ్ఞం ద్వారా నన్ను ఆరాధిస్తాడని నేను భావిస్తాను. శ్రద్ధతో, అసూయ లేకుండా దీనిని వినేవాడు కూడా సమస్త పాపాల నుండి విముక్తి పొంది పుణ్యాత్ములు నివసించే ఉన్నత లోకాలకు చేరుకుంటాడు. ఓ పార్థ, నీవు శ్రద్ధతో, ఏకాగ్రతతో దీనిని విన్నావా? ఓ ధనంజయ, నీ అజ్ఞానం, భ్రమ ఇప్పుడు తొలగిపోయిందా? అర్జునుడు పలికెను, ఓ అచ్యుత, నా భ్రమ ఇప్పుడు తొలగిపోయింది. నీ దయచే నాకు స్మృతి తిరిగి వచ్చింది. నేను స్థిరంగా ఉన్నాను, నా సందేహాలు తొలగిపోయాయి. నీ ఆజ్ఞను నేను పాటిస్తాను. సంజయుడు పలికెను, ఈ విధంగా నేను శ్రీకృష్ణుడికి, మహాత్ముడైన పార్థుడికి మధ్య జరిగిన అద్భుతమైన, రోమాంచితమైన సంభాషణను విన్నాను. ఓ రాజు, నేను వ్యాసుడి దయచే ఈ అత్యంత రహస్యమైన యోగాన్ని యోగేశ్వరుడైన శ్రీకృష్ణుడు స్వయంగా బోధించగా విన్నాను. ఓ రాజు, ఆ అద్భుతమైన రూపాన్ని, హరి యొక్క మహాద్భుతమైన రూపాన్ని స్మరించినప్పుడు నేను మళ్లీ మళ్లీ ఆశ్చర్యపోతున్నాను. ఓ రాజు, ఆ అత్యంత అద్భుతమైన శ్రీకృష్ణుడి రూపాన్ని నేను స్మరించినప్పుడు నేను మళ్లీ మళ్లీ ఆనందంతో నిండిపోతున్నాను. ఎక్కడైతే యోగేశ్వరుడైన శ్రీకృష్ణుడు ఉన్నాడో, ఎక్కడైతే ధనుర్ధారి అయిన పార్థుడు ఉన్నాడో, అక్కడ శుభం, విజయం, అద్భుతమైన సంపద మరియు నీతి నిస్సందేహంగా ఉంటాయి అని నా